ఎట్టకేలకు టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య సీట్ల సర్దుబాటు కుదిరింది. సుదీర్ఘ చర్చల అనంతరం 3 పార్టీలు ఒక నిర్ణయానికి వచ్చాయి. పొత్తులో భాగంగా జనసేన బీజేపీకి 31 అసెంబ్లీ, 8 ఎంపీ సీట్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో బీజేపీ 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుంది. జనసేనకు 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలను కేటాయించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు. కోటేశ్వరరావు,
ఆనంద్, రాత్రి సుదీర్ఘమైనటువంటి చర్చల అనంతరం మూడు పార్టీలకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు అంశం అయితే ఒక కొలిక్కొచ్చిందని చెప్పుకోవచ్చు. ఉదయం మరి ప్రారంభమైనటువంటి ఈ మూడు పార్టీలకు సంబంధించిన నాయకుల చర్చలైతే సుదీర్ఘంగా రాత్రి వరకు కూడా కొనసాగిన నేపథ్యంలో మొత్తానికి చూసుకుంటే బీజేపీకి 10 అసెంబ్లీ స్థానాలు, 6 లోక్సభ స్థానాలు ఇచ్చేందుకు అంగీకారం కుదిరింది. అంతేకాకుండా ముందుగా అనుకున్నటువంటి జనసేనకు 24 సీట్లు కేటాయిస్తే అవి 21 స్థానానికి అసెంబ్లీ స్థానాలకు కుదించారని కూడా చెప్పుకోవచ్చు. కేవలం 2 లోక్సభ స్థానాలను కేటాయించారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే పొత్తులైతే ఢిల్లీలో ఖరారైనవి, కానీ సీట్ల విషయంలో అమరావతిలో దాదాపు ఖరారైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పొత్తుల అంశంలో ఖచ్చితంగా పొత్తుల అంశంలో మరియు సీట్ల సర్దుబాటు విషయంలో ఆచితూచి వ్యవహరించాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీడీపీ ఏదైతే ఉందో టీడీపీ చేస్తున్నటువంటి వాదన మరి దీనికి సంబంధించినటువంటి బలాన్ని చేకూరుస్తుంది. 175 నియోజకవర్గాలలో జనసేన బీజేపీకి కేవలం 30 సీట్లు అసెంబ్లీ సీట్లు, 8 పార్లమెంటు సీట్లు ఇస్తారని అంగీకారానికి వచ్చింది. దాని ప్రకారమే మరి ఈ సీట్ల సర్దుబాటు అయితే అభ్యర్థుల ఎంపిక అయితే ఉంటుందని కూడా చంద్రబాబు ఖరాఖండిగా చెప్పారు. అయితే ఈ విషయంలో మరి pawan kalyan కొంత సుదీర్ఘమైన చర్చల అనంతరం అయితే కొన్ని స్థానాలను తగ్గించుకోవాల్సిన అవసరం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ ఖచ్చితంగా తమకు 10 అసెంబ్లీ స్థానాలు ఖచ్చితంగా కావాలి, అంతేకాకుండా 8 లోక్సభ స్థానాలు తమకు కావాలంటూ మొదట పట్టుబట్టింది. అయితే ఈ నేపథ్యంలో అసలు పొత్తుల అంశంలో టీడీపీ బీజేపీకి ఇచ్చినటువంటి అసెంబ్లీ స్థానాల విషయంలో అంతేకాకుండా పార్లమెంటు స్థానాల్లో కొంత ప్రతిష్టంభన అయితే నెలకొంది. అందువల్లే ఈ ఈ అంశంలో సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిగాయి. నాయకుల మధ్య చాలా చాలా చాలాసేపు మరి మల్లగుల్లాలు పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉన్న 30 సీట్లు, ఉన్న పార్లమెంట్ 8 సీట్లలోనే సర్దుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చినటువంటి వీరు ఎక్కడా తగ్గించుకోవడానికి వీలు లేకుండా పోవడంతో, అంతేకాకుండా టీడీపీ కానీ బీజేపీలో కానీ ఆశావాహులు ఎక్కువగా ఉండడంతో ఇది కొంత సమస్యగా తయారైంది. నాయకులకైతే పెద్ద తలనొప్పిగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో అయితే బీజేపీ కోరినట్టుగా 10 స్థానాలు ఇచ్చేందుకు అంగీకారం కుదిరింది. ముఖ్యంగా ఏదైతే ఉందో పొత్తులో భాగంగా 30 స్థానాల్లో 24 స్థానాలు అప్పటికే జనసేన మరి ఫిక్స్ అయితే జనసేనకు సంబంధించినటువంటి మరి వాటిలోనే ఆ సీట్ల దాంట్లోనే మరి 4 సీట్లు 3 సీట్లు తగ్గించుకొని మరి ఇవ్వడం జరిగింది, బీజేపీ కేటాయించడం జరిగింది. అయితే ఒక స్థానాన్ని మరి టీడీపీ అనుకున్న విధంగా కొన్ని బీజేపీకి ఒక స్థానాన్ని కేటాయించింది. ఇక 8 లోక్సభ స్థానాల్లో 2 లోక్సభ స్థానాలకి జనసేన పోటీ చేయబోతుంది, 6 స్థానాలలో బీజేపీ పోటీ చేస్తుందని కూడా మనకు రాత్రి మరి రెండు పార్టీలు జనసేన టీడీపీకి సంబంధించినటువంటి అధికారికంగా ఒక ప్రకటన అయితే జారీ చేసిన నేపథ్యంలో ఇక ఎన్నికల సమరానికైతే పొత్తులతో ఈ 3 పార్టీలు వెళ్తున్నాయని కూడా మనకి తెలుస్తుంది.
కోటేశ్వరరావు, మరి ఈ యొక్క పొత్తులకు సంబంధించి విషయానికి వస్తే ఇటు జన సైనికులే కానీ అటు తెలుగు తమ్ములే కానీ ఏ విధంగా రిసీవ్ చేసుకునే అవకాశం కనిపిస్తా ఉంది?
ఖచ్చితంగా ఆనంద్, ఈ రాత్రి మరి వచ్చినటువంటి ఈ ప్రకటనలో మరి ఈ రోజు ఏ విధంగా టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏ విధంగా మరి రిసీవ్ చేసుకుంటారు ఏమిటి అనేది ఈ రోజు మరి తేలే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే జనసేనకు సంబంధించినటువంటి సీట్లు అయితే దాదాపుగా 3 స్థానాలు కోల్పోయింది. అంతేకాకుండా ఒక పార్లమెంటు స్థానాన్ని కూడా వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో మరి ఏ విధంగా నేతలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, ఏ విధంగా pawan kalyan నిర్ణయాన్ని అంగీకరిస్తారని కూడా కొంత చూడవలసిన అవసరం ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీడీపీ నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున నాయకులైతే చాలా పెద్ద ఎత్తున పోటీ అయితే ఉంది. అంతేకాకుండా కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే బీజేపీ ఈ టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ రావడంతో అసలు పూర్తిగా వాతావరణం మారిపోయింది. పూర్తిగా పొత్తుల అంశం కానీ సీట్ల అంశం కానీ చాలా పూర్తిగా విభిన్నంగా తయారైందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ ఖచ్చితంగా ఏదైతే కీలకమైనటువంటి స్థానాలను కోరుతూ ఉండడం, కీలకమైన ప్రాంతాలలో పోటీ చేయడానికి మరి వాళ్ళు డిమాండ్ చేయడంతో అసలు పార్టీలో జనసేన కానీ టీడీపీ కానీ కొంత ఇరకాటంలో పడ్డాయని కూడా చెప్పుకోవచ్చు. ఒకనొక టైంలో అసలు ఈ పొత్తులు ఉంటాయా లేదా అని కూడా ఒక అనుమానం కూడా వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ అంత కరాఖండిగా ఖచ్చితంగా మాకు 10 స్థానాల పైన అసెంబ్లీ కావాలని కూర్చుంది. అంతేకాకుండా దాదాపు 10 పైన పార్లమెంటు స్థానాలు కావాలని కూడా పట్టుబడడంతో ఒక విధమైన ప్రతిష్టంభన కొనసాగింది. దాదాపు గంటల తరబడి నాయకుల మధ్య ఈ అంశాల మీద చాలా చర్చ జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇతర ఢిల్లీలోని ఇతర నాయకులను సంప్రదించడం, అంతేకాకుండా జనసేన ఇతర నాయకులతో కూడా సంప్రదింపులు, చేర్పులు, మార్పులతో చాలా సమయం అయితే అక్కడ గడిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం ఉదయమే మరి ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి pawan kalyan చేరుకున్న తర్వాత అంతకు ముందే కేంద్ర మంత్రి జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర షెకావత్ చేరుకున్నారు. అంతేకాకుండా బీజేపీ జాతీయ ఉపాధ్యక్షులు జై.
Right, thank you Koteswararao.